మనిషి జన్మ తీసుకున్న వారికి ఎటువంటి పరిస్థితులైనా సరే మాంసాన్ని భక్షించరాదు, మాంసం తినకూడదు. మనిషిగా జన్మించి కూడా మాంసాన్ని తింటున్నారు అంటే ఈ మనిషి శరీరంతో భయంకరమైన పాపాలు చేస్తున్నాము అని అర్థం. మాంసహ అంటే అర్థం, మాం అంటే నన్ను, స అంటే అది. నేను దాన్ని ఎలా తింటున్నానో అది కూడా నన్ను తింటది అని అర్థం. మహాభారతంలో అనుశాసన పర్వంలో భీష్ముడు యుధిష్ఠిర మహారాజుతో అంటున్నారు, మాంస భక్షైతే యస్మాత్ భక్షయస్యే తమప్యహం ఏతన్ మాంసస్య మాంసత్వమనుబుధ్యస్వ భారత. భీష్ముడు యుధిష్ఠిర మహారాజుతో అంటున్నారు, ఏ యుధిష్ఠిర్, హే భారత్, హే భరతవంశంలో జన్మించిన శ్రేష్టమైన యో యుధిష్ఠిర్ మహారాజా, ఎవరైతే మాంసం తింటారో వారికి సద్గతి ఎప్పటికి కూడా ప్రాప్తించదు, ఘోరమైన భయంకరమైన నరకంలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఏ ప్రాణినైతే భక్షిస్తారో ఆ ప్రాణి ఆత్మ అంటుంది, హే మూర్ఖుడా, ఈరోజు నువ్వు నన్ను తిన్నావు, నా శరీరంతో నువ్వు పొట్ట నింపుకున్నావు, రేపు నేను నిన్ను తింటాను అని అంటుంది దాని యొక్క జీవాత్మ. ఇక ఏ ప్రాణి శరీరాన్ని తింటారో ఆ ప్రాణి యోనిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఎన్నిసార్లు వెళ్ళాలి? ఏ ప్రాణి శరీరాన్ని మీరు తింటారో ఆ ప్రాణి యొక్క శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్నిసార్లు ఆ ప్రాణి యోనిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కోడి మాంసం తిన్నారనుకోండి, ఏ కోడినైతే మీరు తిన్నారో ఆ కోడి శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయి, ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి, అన్నిసార్లు కోడై జన్మించాల్సి ఉంటుంది. మేక శరీరాన్ని తిన్నారు, మేక శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్నిసార్లు మేకై జన్మించాల్సి ఉంటుంది. ఏ ప్రాణి శరీరాన్ని అయితే తింటారో ఆ ప్రాణి యోనిలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఆ ప్రాణి శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్నిసార్లు ఆ ప్రాణి యోనిలోకి వెళ్ళి జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. ఎలాగో తిన్నవారికి నరక ప్రాప్తి కలుగుతుంది. నరకంలో ఎన్ని జీవితాంతం మీరు ఎన్ని ప్రాణుల్ని మీరు తిన్నారో, ఎన్ని ప్రాణుల శరీరాన్ని మీరు తిన్నారో అన్ని ప్రాణులు కూడా నరకంలో మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రాణి చెప్తాను వాడి పని అంటూ ఎప్పుడైతే నరకం వెళ్తారో, ఎలాగో మాంసం తిన్నారు కాబట్టి సద్గతి ఎప్పటికీ ప్రాప్తించదు, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా. నరకానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు జీవితాంతం ఏ ఏ ప్రాణులు తిన్నారో ఆ ప్రాణులన్నీ కూడా వీడు నన్ను తిన్నాడు, వీడు నన్ను తిన్నాడు అని చెప్పి ఆ ప్రాణులన్నీ కూడా ఒకేసారి వచ్చి మిమ్మల్ని తింటాయి. ఇక మళ్ళీ వచ్చే జన్మలో ఏ ఏ ప్రాణులు మీరు తిన్నారు, ఆయా ప్రాణుల యొక్క శరీరంలో ఎన్ని రోమాలు ఉన్నాయో అన్నిసార్లు మళ్ళీ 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 ఆయా ప్రాణుల యోనిలో మళ్ళీ జన్మించాల్సి ఉంటుంది. కనుక మాంసం శబ్దం యొక్క అర్థం నిజంగా తెలిసిన వారు మాంసాన్ని తినడం కాదు, ముట్టుకోవడానికి కూడా భయపడిపోతారు. కనుక అత్యంత దుర్లభమైన మనుష్య శరీరం తీసుకున్న తర్వాత కూడా ఒక ప్రాణి యొక్క శరీరాన్ని హింసించి ఆ శరీరంతో పొట్ట నింపుకోవడం అంటే ఎంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. భగవంతుడు రకరకాల పండ్లు, కూరగాయలు అన్ని రకాలు ఇచ్చారు. వాటితోటి మనము ఆకలి నింపుకోవచ్చు, మన జీవితాన్ని కొనసాగించుకోవచ్చు. కానీ నాలుక రుచి కోసం ఇతర జీవుల యొక్క శరీరాన్ని తమ ఆహారంగా తినడం అనేది భయంకరమైన పాపం. కనుక మాంసం తినేవారికి సద్గతి ఎప్పటికి కూడా ప్రాప్తం కలుగదు. హరే కృష్ణ.